అది మిట్ట మధ్యాహ్నం. బుగా పట్టణం సందడిగా ఉంది. హఠాత్తుగా ఆకాశం నుంచి ఒక మెరిసే బంతి జిగ్జాగ్గా కదులుతూ భూమిపై పడింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు ఈ బంతి భగవద్గీత శ్లోకాలకు రెస్పాండ్ అవుతుందని చెబుతున్నాయి. కానీ ఇది నిజమా? ఇది మన భూమి లోహం కాదు, వేరే గ్రహం నుంచి వచ్చిన సంకేతమా? ఈ వీడియోలో బుగా స్పియర్ రహస్యాలను, సైన్స్ పరీక్షలను, అనుమానాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. So without wasting any time, let's dive in. రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండున మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు సమయంలో కొలంబియాలోని బుగా అనే చిన్న పట్టణంలో ఒక వింత సంఘటన జరిగింది. డాన్ జోస్ రాంపో అనే రైతు తన పొలంలో ఉండగా ఆకాశంలో ఒక మెటల్ బంతి జిగ్జాగ్గా కదులుతూ విద్యుత్ తీగలను తాకి కింద పడడం చూశాడు. ఈ బంతి సాకర్ బంతి సైజులో ఎటువంటి జాయింట్స్ లేదా వెల్డింగ్స్ లేని సీమ్లెస్ నిర్మాణంలో ఉంది. దీన్నే బుగాస్పియర్ అని పిలుస్తున్నారు. డాక్టర్ జోస్ లూయిస్ వెలాస్కస్ అనే రేడియాలజిస్ట్ ఎక్స్రే పరీక్షలు చేశారు. ఫలితం, ఈ బంతి బయటి ఉపరితలం మనిషి ఎముకల గట్టితనాన్ని పోలి ఉంది మరియు లోపల పద్దెనిమిది చిన్న బంతులు ఒక జ్యామితీయ ఆకారంలో అమరి ఉన్నాయి. ఈ బంతి బరువు నాలుగున్నర నుంచి ఐదు కిలోలు, సుమారు యాభై సెంటీమీటర్ల వ్యాసంతో ఉంది. దీని ఉపరితలం సాధారణ ఏరోస్పేస్ అల్యూమినియం కంటే రెండింతలు గట్టిగా త్రీ థర్టీ హెచ్పి బ్రినెల్ హార్డ్నెస్తో ఉంది. ఎక్స్రేలో చూపించినవి ఇంకా ఆసక్తికరం. ఈ బంతి ఒక మోనోబ్లాక్ నిర్మాణం, అంటే ఎటువంటి వెల్డింగ్స్ లేదా స్క్రూలు లేవు. కానీ దీని ఉపరితలంపై చెక్కబడిన చిహ్నాలు దీన్ని మరింత రహస్యంగా చేస్తున్నాయి. ఈ చిహ్నాలు పురాతన ఓగం మరియు మెసపటోమియన్ లిపులను పోలి ఉన్నాయి. ఏఐ ద్వారా చూస్తే ఇవి జీవశక్తి లేదా సమూహ చైతన్యం గురించి సూచిస్తున్నాయని తెలిసింది. మైక్రోస్కోప్ పరీక్షలో బంతి మధ్య భాగంలో ఒక బెల్ట్లో క్రిస్టల్ ఫైబర్ ఆప్టిక్స్ కనిపించాయి. ఇవి బహుశా వాతావరణ డేటా సేకరించడానికి లేదా కమ్యూనికేషన్ గురించి ఉండవచ్చు. ఉత్తర ధ్రువంలో పద్నాలుగు కాపర్ నోడ్స్ ఉన్నాయి. ఇవి ఒక యాంటీనా లాగా రేడియో ఫ్రీక్వెన్సీని ఉత్పత్తి చేస్తాయని పరిశోధకులు అనుమానిస్తున్నారు. ఈ బంతి బయటి ఉపరితలం రిఫ్రిజిరేటర్లా చల్లగా ఉంది, కానీ నీరు పోస్తే కొన్ని భాగాలు వేడెక్కి ఆవిరైపోతున్నాయి. ఈ బంతి గురించి సోషల్ మీడియాలో చర్చలు జోరుగా సాగుతున్నాయి. కొన్ని వైరల్ వీడియోలు ఈ బంతి భగవద్గీత శ్లోకాలకు రెస్పాండ్ అవుతుందని, ఈఎంఎఫ్ మీటర్లు స్పందిస్తున్నాయని చెబుతున్నాయి. కానీ ఈ వాదనలు ఇంకా నిర్ధారణ కాలేదు. రెడ్డిట్లో ఒక యూజర్ ఇలా రాశాడు, ఈ వీడియోలు ఆకర్షణీయంగా ఉన్నాయి, కానీ నిజమో కాదో ఎవరికీ తెలియదు అని. మరొకరు దీన్ని మనుషులు చేసిన ఆర్ట్ అని, ఇంకొకరు రేడియో సిగ్నల్స్ పంపే డివైస్ అని అన్నారు.
ఆసక్తికరమైన విషయం ఏంటంటే బుగాకు సమీపంలోని యూంబోలో జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఇలాంటి మరో బంతి కనిపించింది. ఒక రైతు దీన్ని వీడియోలో తీశాడు. అది కూడా సేమ్ జిగ్జాగ్గా కదిలింది. ఈ రెండు సంఘటనలు ఒకేలా ఉన్నాయా? ఈ బుగా స్పియర్ని మరింత అధ్యయనం కోసం బొగాటాలోని ఒక ల్యాబొరేటరీకి పంపారు. కానీ ఇంకా స్పష్టమైన ఫలితాలు రాలేదు. టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పినట్లు సైంటిస్టులు దీని గురించి ఖచ్చితమైన సమాధానం ఇవ్వలేదు. ఇది నిజమైన రహస్యమా లేక ఒక ఇంట్రెస్టింగ్ ట్రిక్కా? ఈ బుగా స్పియర్ రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా చాలా అనుమానాలు బయటకు వచ్చాయి. కొందరు యుఎఫ్ఓ ఎక్స్పర్ట్స్ ఈ బంతి వేరే గ్రహం నుంచి వచ్చిన టెక్నాలజీ అని చెప్తున్నారు. ఇది భూమిపై సమాచారాన్ని సేకరించి దూరంగా ఉన్న గ్రహానికి పంపే ప్రోబ్ అని వాళ్ళు అనుకుంటున్నారు. లోపల ఉన్న పద్దెనిమిది చిన్న బంతులు ఒక సిగ్నల్ సిస్టంలా పనిచేస్తాయని, బహుశా డేటా లేదా శక్తిని నిల్వ చేసేందుకు ఉపయోగపడతాయని చెప్తున్నారు. కాపర్ నోడ్స్ రేడియో ఫ్రీక్వెన్సీలను పంపడానికి ఉపయోగపడవచ్చని, ఫైబర్ ఆప్టిక్స్ వాతావరణ డేటాను సేకరించడానికి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. మరోవైపు కొందరు సైంటిస్టులు దీన్ని మనుషులు చేసిన అధునాతన ఆర్ట్ లేదా టెక్నాలజీ ప్రయోగంగా భావిస్తున్నారు. దీని నిర్మాణం, గుర్తులు ఒక కళాఖండం. ఇది సీక్రెట్ మిలిటరీ ప్రాజెక్టుగా ఉండొచ్చని అంటున్నారు. దీని గట్టితనం, ఫైబర్ ఆప్టిక్స్ వంటి లక్షణాలు భూమిపై అధునాతన ఇంజనీరింగ్తో సాధ్యమేనని చెప్తున్నారు. యూంబోలో కనిపించిన ఇలాంటి బంతి ఈ రహస్యానికి సంబంధం కలిగి ఉండొచ్చని మరికొందరు అంటున్నారు. ఈ రెండు సంఘటనలు ఒకే రకమైన టెక్నాలజీని సూచిస్తాయా? ఈ అనుమానాల్లో ఏది నిజమో ఇంకా స్పష్టమైన ఆధారాలు లేవు. ఈ బంతి మనల్ని ఆలోచింపజేస్తూ రహస్యంగా మిగిలిపోయింది. ఫ్రెండ్స్, ఈ బుగా స్పియర్ వేరే గ్రహం సంకేతమా, మనుషుల ఆర్టా, లేక అధునాతన టెక్నాలజీ వస్తువా? మీరు ఏ అనుమానాన్ని నమ్ముతారో మీ థాట్స్ని కామెంట్స్లలో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఇలాంటి రహస్య కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనదర్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.